ఆంధ్రాలో బతికిచ్చిందండి, అది గుర్తుపెట్టుకోవాలి మనం ఫస్ట్ నుంచి కూడా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోటీ చేసింది.
హ్మ్.
అయితే ఆ రోజున తెలుగుదేశం చీలడం వల్ల ఎన్టీఆర్ తెలుగుదేశం ఉంది లక్ష్మీపార్వతి నాయకత్వంలో, ఆ పార్టీతో పొత్తు పెట్టుకుంది.
హ్మ్. హ్మ్.
ఆ పార్టీకి ఒక్క ఎంపీ కూడా గెలవాలి, కానీ భారతీయ జనతా పార్టీ నాలుగు ఎంపీలు గెలిచింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ రోజున ఎవరికి ఉంది అక్కడ?
హ్మ్. హ్మ్.
వాళ్ళదే క్లియర్గా ఉన్నారు. అంటే అప్పుడు ఎక్కడ వచ్చినాయి వీళ్ళకి ఎక్కువ ఓట్లు?
హ్మ్.
రాజమండ్రి, కాకినాడ, గోదావరి జిల్లాలు.
అవును. హ్మ్. అవును. అవును.
ఎందుకని అక్కడే ఎందుకు తేడా వచ్చింది అంటే కాపులలో మా అనేటటువంటి ఫీలింగ్ రావటం, అది బాగా ఉపయోగపడింది.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి అది కాపు సెంటిమెంట్ మీదన వెళ్తూ వచ్చింది
హ్మ్.
భారతీయ జనతా పార్టీ. రెండు వేల ఇది ఇది తొంభై తొమ్మిది, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది అట్లాగే వెళ్ళింది.
అవును. హ్మ్.
రెండు వేల నాలుగులో అది సస్టైన్ చేసుకోవాలి, ఫెయిల్ అయ్యింది.
హ్మ్.
రెండు వేల తొమ్మిదిలో సస్టైన్ చేసుకోవాలి, ఫెయిల్ అయ్యింది.
హ్మ్. అవును.
మళ్ళీ రెండు వేల పద్నాలుగుకి వచ్చేటప్పుడు కాపుని ముందు పెట్టిన కథ నడుపుకుంది, పవన్ కళ్యాణ్ ముందు పెట్టింది.
హ్మ్. హ్మ్. అవును.
ఓవరాల్గా కాపు సెంటిమెంట్ అనేటటువంటి దాన్ని, అంటే కాపులకి రాజ్యాధికారం అనే కాన్సెప్ట్ని ఆంధ్రాలో, బీసీలకి రాజ్యాధికారం అనే కాన్సెప్ట్ తెలంగాణలో దాని అస్త్రం,
హ్మ్. అవును. హ్మ్.
అందులో భాగం ఇదంతా.
హ్మ్. కానీ ఆహ్, భారతీయ జనతా పార్టీ అంటే కొన్ని కొన్ని విషయాల్లో మొన్నప్పుడు అల్లూరి సీతారామరాజు ఆహ్, జరిగినప్పుడు ఆయన్ని స్పెషల్ గెస్ట్‌గా పిలవడం గాని, ఇప్పుడు.